Ananthapuram జిల్లాలో రామాలయం రథానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. స్థానికులు గమనించి మంటలు ఆర్పివేసినా అప్పటికే సగం కాలిపోయింది. నిప్పు పెట్టిన వారిని పట్టుకునేందుకు అధికారులు నాలుగు బృందాలను నియమించారు.
Ananthapuram జిల్లా హనకనహాల్లో అర్ధరాత్రి రామాలయం రథానికి గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టారు. గుర్తించిన స్థానికులు రథానికి ఉన్న మంటలను ఆర్పివేశారు. అయితే అప్పటికి సగం రథం కాలిపోయింది. రథం కాలిపోయిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. సీఎం chandrababu ఆదేశాలతో హనకనహాల్లో రథం దగ్ధమైన సంఘటనా స్థలాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ పరిశీలించారు. రథం దగ్ధమైన ఘటనలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. రామాలయంలోని ఆంజనేయ స్వామికి ఎర్రి స్వామిరెడ్డి అనే వ్యక్తి రథాన్ని ఇచ్చారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన రెండు గ్రూపుల మధ్య వివాదంతోనే రథాన్ని తగలబెట్టినట్టు ప్రాథమికంగా తెలుస్తోంది. హనకనహాల్ గ్రామంలో రామాలయంలోని రథం దగ్ధంపై పోలీసులు విచారణ చేపట్టారు. ఇప్పటికే నాలుగు బృందాలను ఏర్పాటు చేసినట్టు డీఎస్పీ రవిబాబు తెలిపారు. డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. రథానికి నిప్పు పెట్టిన నిందితులను త్వరలోనే పట్టుకుంటామన్నారు డీఎస్పీ.
ఇప్పుడే దర్యాప్తు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్గా వెళ్ళి ఎవరెవరు స్టేట్మెంట్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళది తీసుకొని, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయి అవి కూడా తీసుకొని క్షుణ్ణంగా దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు ఇలాంటి మిస్క్రీంట్ పర్సన్స్ ఉన్నారు, not acceptable kind of a behaviour ఎవరు చూపించారు గ్రామంలో, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
ఆలయం వెలుపల నిర్మించిన షెడ్లో రథాన్ని ఉంచారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ప్రత్యేక ఉత్సవాలు, పండుగలు, తిరునాళ్ల సమయంలో రథాన్ని బయటకు తీసుకువస్తారు. ఉత్సవ మూర్తులను రథంలో ఊరేగిస్తారు. ఇరవై అడుగుల ఎత్తున్న రథం సగం కాలిపోయింది.